మంత్రాల శక్తి, శబ్దానికి మించిన కంపన ప్రభావం. మీరు పలికే మాటలు, మీరు చేసే శబ్దాలు కేవలం వినిపించి మాయమైపోతాయనుకుంటున్నారా? కాదు. మీరు పలికే ప్రతి అక్షరం మీ జీవితాన్ని మలిచే ఒక కంపన శక్తైతే, మీరు అనుకోకుండా పలికే మాటలే మీ విజయానికైనా విఫలతకైనా కారణమవుతున్నాయంటే? ఈరోజు మనం తెలుసుకోబోయేది చాలామందికి తెలియని మంత్రాల నిజమైన శక్తి. Welcome to Tanya Spiritual Vibes. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే విషయాలు: మంత్రమంటే అసలు ఏమిటి, శబ్దం ఎలా కంపనగా మారుతుంది, ప్రాచీన ఋషులు మంత్రాలను ఎలా కనుగొన్నారు, ఓం మంత్రం ఎందుకు శక్తివంతం, బీజమంత్రాల వెనుక ఉన్న రహస్యం, మంత్రాలు మన అవచేతనాన్ని ఎలా మారుస్తాయి, మంత్రజపం ఎలా చెయ్యాలి, మంత్రాల వల్ల నిజంగా జీవితం మారుతుందా, వ్యక్తిగత శక్తి నుంచి సమూహ శక్తి వరకు. మంత్రం అంటే ఏమిటి? మంత్రం అంటే కేవలం దేవుడి పేరు కాదు. మంత్రం అంటే కేవలం పూజలో పలికే పదం కాదు. మంత్రం అంటే మనస్సును రక్షించే శబ్దం. మనస్ ప్లస్ త్ర is equal to మంత్రం. అంటే మనస్సును కాపాడేది. ప్రాచీన ఋషులు శబ్దాన్ని ఒక సాధారణ విషయంలాగా కాదు, సృష్టి శక్తిగా చూశారు. శబ్దం ఎలా శక్తిగా మారుతుంది? ప్రపంచంలో ఉన్న ప్రతి వస్తువు కంపనతోనే చేయబడింది. మన శరీరం, మన ఆలోచనలు, మన భావాలు అన్నీ కంపనలే. శాస్త్రం చెబుతోంది, శబ్దం ఒక ఎనర్జీ. సైమాటిక్స్ అనే ప్రయోగంలో శబ్దాన్ని ఇసుకపై లేదా నీటిపై వేస్తే అద్భుతమైన ఆకారాలు ఏర్పడతాయి. అంటే శబ్దం పదార్థాన్ని మార్చగలదు. అలాంటప్పుడు మన శరీరాన్ని, మన భవిష్యత్తును ఎందుకు మార్చలేదని అనుకుంటారు? ప్రాచీన ఋషుల జ్ఞానం. మన ఋషులు మంత్రాలను రాయలేదు, విన్నారు. దీనినే శృతి అంటారు. లోతైన ధ్యానంలో సృష్టి కంపనను వినగలిగారు. అందుకే వేదాలు మనుషులు రాసినవి కాదు అంటారు. వారు శబ్దాన్ని భాషగా కాదు, వైబ్రేషన్గా అనుభవించారు. ఓం సృష్టి మూలధ్వని. ఓం అంటే ఏమిటి? ఓం అంటే ఆరంభం, మధ్య, ముగింపు. ఓం అంటే భూతం, వర్తమానం, భవిష్యత్తు.
ఓం జపం చేస్తే మన శ్వాస, మన హృదయ స్పందన, మన మెదడు తరంగాలు అన్నీ సమతుల్యంలోకి వస్తాయి. అందుకే ధ్యానం మొదలుపెట్టే ముందు ఓం జపం చేస్తారు. బీజమంత్రాల రహస్యం. బీజమంత్రాలు అంటే చిన్న శబ్దాలు, కానీ భారీ శక్తి. ఉదాహరణకు క్లీం ఆకర్షణ శక్తి, శ్రీం సంపద శక్తి, హ్రీం శక్తి శుద్ధి, ఐం జ్ఞానం. ఇవి అర్థం ఉన్న పదాలు కాదు, కానీ కంపన ఉన్న శబ్దాలు. ఈ శబ్దాలు మన అవచేతనాన్ని నేరుగా తాకుతాయి. మంత్రాలు అవచేతనాన్ని ఎలా మారుస్తాయి? మన జీవితాన్ని నడిపేది మన అవచేతనం. మన భయాలు, మన అలవాట్లు, మన నమ్మకాలు అన్నీ అక్కడే ఉంటాయి. మంత్రాలు మన ఆలోచనలను తిప్పడం కాదు, మన ఎనర్జీని ట్యూన్ చేస్తాయి. అందుకే మంత్రాలు ఎఫర్మేషన్స్ కంటే శక్తివంతం. మంత్రం ప్లస్ ఉద్దేశం మహాశక్తి. మంత్రం ఒక్కటే కాదు, ఉద్దేశ్యం చాలా ముఖ్యం. మీరు డబ్బు కోసం జపం చేస్తూ లోపల భయం ఉంటే ఫలితం రాదు. శాంతి కోసం జపం చేస్తూ కోపం ఉంటే ఫలితం రాదు. మంత్రం అంటే శబ్దం, నమ్మకం, భావం. మంత్రజపం ఎలా చెయ్యాలి? ఎటువంటి క్లిష్టమైన పూజలు అవసరం లేదు. రోజు 5 నుంచి 10 నిమిషాలు ఒకే మంత్రాన్ని జపించండి. ఉదయం లేదా రాత్రి శాంతిగా కూర్చొని శ్వాసపై దృష్టి పెట్టి మంత్రాన్ని మెల్లగా పలకండి. జపం సమయంలో ఫలితం గురించి ఆలోచించవద్దు, శబ్దంలో కలిసిపోండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో Tanya Spiritual Vibes అని రాయండి. కొంతమంది ఓం జపం మొదలుపెట్టిన తర్వాత నిద్ర బాగా వచ్చింది. కొంతమంది శ్రీం జపం వల్ల డబ్బు విషయంలో స్పష్టత వచ్చింది. కొంతమంది హ్రీం జపం వల్ల భయాలు తగ్గాయి. ఇవి మాయ కాదు, ఎనర్జీ మార్పు. స్థిరత్వం ఎందుకు ముఖ్యం? ఒకరోజు జపం చేసి ఫలితం ఆశించకండి. మంత్రాలు ఒక స్విచ్ కాదు, ఒక రీట్యూనింగ్ ప్రక్రియ. రోజు నిదానంగా, స్థిరంగా జపం చేస్తే ఎనర్జీ మారుతుంది.
మీరు ఒకరే జపం చేస్తే మీ జీవితం మారుతుంది. లక్షల మంది జపం చేస్తే పరిసరాలు మారతాయి. అందుకే పూర్వకాలంలో సామూహిక జపాలు ఉండేవి. శబ్దం కేవలం వ్యక్తిగతం కాదు, సామూహిక శక్తి. మీ స్వరం మీ శక్తి, మీ ఉద్దేశ్యం మీ ఆయుధం. మీరు పలికే మంత్రం మీ భవిష్యత్తు. ఈరోజే ఒక చిన్న మంత్రంతో మీ జీవితాన్ని కొత్త కంపనలోకి తీసుకెళ్ళండి. మీరు మాట్లాడే మాటలే మీ భవిష్యత్తు అయితే మీరు ఈరోజు ఏ మాట ఎంచుకుంటారు? మంత్రమా లేక మౌనమా? మళ్ళీ కలుద్దాం ఇంకొక శక్తివంతమైన వీడియోతో తాన్యా స్పిరిచువల్ వైబ్స్లో.